అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎంతోమంది జీవితాలను గట్టెక్కించే ఒక చిన్న పరిహారాన్ని అయితే నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఈ పరిహారం మీరు నమ్మి నమ్మకంతో చేసి చూడండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మరి ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, దీనికోసంగా ఏం కావాలి అనేది అన్నీ కూడా మనం ఈ వీడియోతో క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మీకు వీడియో అనేది చాలా క్లారిటీగా నీట్గా అయితే అర్థమవుతుందన్నమాట. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, జీవితంలో మనం ఎదగాలి అనుకున్నప్పుడు ఒక్కొక్క మెట్టు అనేది నిదానంగా ఎక్కి వెళ్ళాలన్నమాట. అలా కాకుండా నేను డైరెక్ట్గా పైకి ఎక్కేస్తాను, దూకుతూ వెళ్తాను అంటే ఎప్పుడో ఒకసారి మనం కింద పడిపోతాం. కాబట్టి నిదానంగా అయినా సరే నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే మనం సవ్యంగా విజయాన్ని చేరుకోగలం అన్నమాట. కాబట్టి వచ్చిన అవకాశం మీకు చిన్నదే కావచ్చు, ఆ చిన్న అవకాశమే రేపు మీకు కోట్లను కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి అవకాశం చిన్నదని ఎప్పుడూ కూడా తక్కువ చేసి చూడకండి. అది చిన్నదైనా పెద్దదైనా సరే మిమ్మల్ని మీ జీవితాన్ని మంచిగా మారుస్తుంది. కాబట్టి చిన్న చిన్న అవకాశాలని చెప్పి ఎప్పుడూ కూడా నిరుత్సాహపడకుండా చిన్న అవకాశమే పెద్దదిగా మారుతుంది అని చెప్పి ఆలోచించి చిన్న చిన్న వాటి నుంచే మీరు చిన్నగా పైకి వెళ్ళినట్లయితే తప్పకుండా విజయాన్ని చేరుకోగలరు. కాబట్టి ఎప్పుడూ కూడా ఏ అవకాశమైనా సరే మీరు తక్కువ చేసి అస్సలు చూడకండి అన్నమాట. మీ జీవితం సంతోషంగా అద్భుతంగా ఉండాలి అనుకుంటున్నప్పుడు మీకు ఈ చిన్న చిన్న అవకాశాలు ఎంతో మంచిగా అయితే యూజ్ అవుతాయి. కాబట్టి అవకాశం ఏదైనా సరే మనం ఫస్ట్ విజయం సాధించాలి. ఇప్పుడు ఈ చిన్న అవకాశం నీకు చిన్నదిగా అనిపించవచ్చు, ఇంకొకరి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాళ్ళ పరిస్థితులకు తగ్గట్టు ఇది అసలు ఒక గొప్ప వరం అన్నమాట, పెద్ద అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా నేను ఉన్నత స్థాయిలో ఉండాలి అని అనుకోవడం తప్పు లేదండి. కాకపోతే ఆశ ఉండాలి, కానీ అత్యాశ అనేది ఎవ్వరికీ కూడా ఉండకూడదు. మీకు కావలసినంత డబ్బు మాత్రమే, మీకు ఎంతైతే అవసరమో అంత కోరుకొని ఈ పరిహారాలు చేయండి. అలా కాకుండా నేను చెప్పాను కదా అని నాకు కోట్లు కావాలి, రేపటికల్లా అమ్మవారు నాకు కోట్లు తెచ్చి పెడతారా అని, నేను లేదంటే సీఎం అవ్వాలి, ఇట్లా ఈ అత్యాశ కోరికలే వద్దన్నమాట. ఎంతవరకు మీకు డబ్బు అయితే అవసరమో, ఎంతవరకు మీ కోరికలు న్యాయంగా ఉన్నాయో అని చెప్పి మీరు ఒక్కసారి ఆలోచించుకొని తర్వాత నేను చెప్పే పరిహారాలు కానీ, మంత్రాలు కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఏంజిల్ నెంబర్స్ కానీ మీరు చాంట్ చేసుకోండి అనమాట. మరి ఇక నేను ఈరోజు చెప్పే ఆ పరిహారం దేని గురించి అంటే డబ్బు పరంగా అండి. మీరు ఎలాంటి అప్పుల్లో కూరుకుపోయినా సరే, లేదా మీ ఇంట్లో అస్సలు డబ్బు నిలవకపోయినా, లేదంటే మీ వ్యాపారం అనేది మెరుగుపడాలనుకుంటున్నా, ఇలా ఏదైనా సరే డబ్బుకు సంబంధించిన విషయాలకి ఈ పరిహారం అనేది చాలా చక్కగా యూజ్ అవుతుందన్నమాట. మీకు ఎంత అప్పున్నా సరే ఫ్రెండ్స్, లక్షల అప్పున్నా సరే కొద్ది రోజుల్లోనే తీరిపోయి ఒక శక్తివంతమైన పరిహారం అనమాట. మరి కొద్ది రోజులు అంటున్నారు కదా, రెండు రోజుల్లో తీరిపోతుందంటే కాదండి. మీ అమౌంట్ని బట్టి మీరు చేసే కష్టం మీద అయితే ఆధారపడి ఉంటుందన్నమాట. మీరు ఎంతైతే కష్టపడుతుంటారో అంత త్వరగా మీకు రిజల్ట్ అయితే వస్తుంది. అలా కాకుండా అమ్మవారి పరిహారమే చేస్తూ అమ్మవారిని తలుచుకుంటూ ఇంట్లోనే కూర్చుంటే డబ్బులు వస్తాయంటే అలా కాదండి. మీరు చేసే కష్టం మీరు చేసుకుంటూ అమ్మవారిని నమ్ముకొని ఇలాంటి పరిహారాలు కానీ, మంత్రాలు కానీ, స్విచ్ వర్డ్స్ కానీ చెప్పుకోవడం వల్ల రిజల్ట్ ఉంటుంది. అది ఎలా అంటే మీరు చేసే పనిలోనే మీకు ఏదో ఒక లక్కీ ఛాన్స్ అనేది రావడము, ఒక లాటరీ లాగా ఏదో ఒకటి మీకు దొరకడము, కథల ఏదో ఒకటి అయితే ఒక మిరాకిల్ అయితే ఖచ్చితంగా జరిగే తీరుతుందన్నమాట. ఆ మిరాకిల్ మీ జీవితంలో జరగాలి, మీ జీవితం మారాలి అని అంటే మీరు ఖచ్చితంగా అమ్మవారిని నమ్మే తీరాలి. నమ్మకం లేకపోతే మాత్రం ఇది అస్సలు జరగదని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. కాబట్టి మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోకుండా అమ్మవారు ఉన్నారు అని చెప్పి నమ్మి చేయండి. కొంతమంది అయితే కామెంట్ చేస్తూ ఉన్నారండి, మీరు ఎన్ని చెప్పినా మేము చేస్తున్నాము, రిజల్ట్ రావడం లేదు అని చెప్పి. మీరు ఫస్ట్ ఏదైనా ఒకటి చేస్తున్నప్పుడు రిజల్ట్ మీద కాకుండా అమ్మవారి మీద భక్తి పెట్టండి అన్నమాట. ఇది చేసేసాను కదా, ఇక రెండు మూడు రోజులు నా కోరిక తీరిపోతుందేమో, వీళ్ళు చెప్పారు కదా ఒక గంటలో తీరిపోతుంది, ఇట్లా కాకుండా ఫ్రెండ్స్ మీరు ఏం చేసినా సరే మనస్ఫూర్తిగా చేయండి. హార్ట్ఫుల్గా చేసినప్పుడే కదా ఆ రిజల్ట్ని అమ్మవారికి వదిలేస్తే అమ్మవారే అన్నింటినీ చక్కబెడతారు. కాబట్టి మీరు చేసే పరిహారం కానీ స్విచ్ బోర్డ్ ఏదైనా సరే మనస్ఫూర్తిగా మనసారా చేయండి, అన్నీ అమ్మవారే చూసుకుంటారు. ఇక మరి మనం డబ్బు పరంగా చేయాల్సిన పరిహారం ఏంటి, ఎప్పుడు చేయాలి అంటే దీనికి నియమాలు అయితే కంపల్సరీ ఉన్నాయండి. పీరియడ్ సమయంలో చేయకూడదు, నాన్ వెజ్ తిని కూడా చేయకూడదు. మనం పూజ గదిలోనే చేస్తామన్నమాట. ఏంటి అంటే ఒక మూడు తమలపాకుల్ని నీట్గా తీసుకొని అవి చినిగిపోయి హోల్స్ మచ్చలు ఇట్లా ఏం లేకుండా నీట్గా ఉన్న ఒక మూడు తమలపాకులు తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలా ఆరబెట్టుకున్న వాటి మీద కొద్దిగా అంటే వాటిని ఒక ప్లేట్లో పసుపు కుంకుమ అనేది పెట్టి దాని మీద మూడు తమలపాకులు పెట్టి దానిపై మనం కొద్దిగా కళ్ళుప్పు, రాళ్ళుప్పు అంటారు కదండి, ఆ కళ్ళుప్పుని కొంచెం వేసి దాని మీద ఒక ప్రమిద, మీరు యూజ్ చేసిన ప్రమిదైనా పెట్టుకోవచ్చు, లేదంటే కొత్త ప్రమిదైనా సరే పెట్టుకొని అందులో మీరు దీపం వెలిగించాలన్నమాట. ఇలా తమలపాకు మీద కళ్ళుప్పు వేసి ఒక ప్రమిదలో దీపం అనేది వెలిగించడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు అయితే కలుగుతాయన్నమాట. ఇది మాత్రం మీరు శుక్రవారం రోజు, మంగళవారం రోజు, లేదంటే పౌర్ణమి తిథుల్లో అయితే చేయాలి. అలాంటి సమయంలో చేస్తేనే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో చేస్తే ఇంకా దానికి రెట్టింపు ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి ఇక అది అంతా వెలిగిన తర్వాత, కొండెక్కిన తర్వాత మరుసటి రోజు ఆ తమలపాకుల్ని ఏదైనా చెట్టు మొదట్లో, కళ్ళుప్పును కూడా ఏదైనా పారే నదిలో వేసేసి ఇక ఆ ప్రమిదిని మీరు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనమాట, నీట్గా వాష్ చేసుకొని. ఇక చూసారు కదండి, ఈ పరిహారం ఈ విధంగా నేను చెప్పినట్లు చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఈ పరిహారం చేసిన తర్వాత అమ్మవారి నామం ఏదైనా కానీ, నర్పవి కానీ, అపరాజిత కానీ, లేదంటే ఓం Varahidevi నమః, ఇలా ఏదో ఒక మంత్రాన్ని చాంట్ చేసుకొని మీ సమస్య కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకోండి. ఖచ్చితంగా అతి కొద్ది రోజుల్లోనే ఫలితం అయితే ఉంటుందన్నమాట. సో చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.